గెలిచింది.
ఉమ్.
మీరందరూ మాకు ఆ గ్యారంటీ ఇస్తారా?
ఉమ్.
రామాంజనేయులను కూడా రామాంజనేయులను కూడా కొట్టారు.
మా కాడ ఓటింగ్ పరంగా చూపిస్తే మా పార్టీ
ఉమ్.
ఇందాక
మంచి మెజార్టీ వచ్చింది.
ఇక్కడ పాల్వాయిలో అనేది మీ ఓటింగ్ తక్కువ ఉందని అంటున్నారు కొంతమంది.
ఇంటి మీదకి వచ్చారు.
పాలయ్య గేట్లు ఓటింగ్ తక్కువ ఏం లేదు మేడం, మెజార్టీ వచ్చిద్ది,
ఎక్కడేం లేదు,
మెజార్టీ వచ్చింది.
మెజార్టీ వచ్చిద్ది.
మెజార్టీ వచ్చింది.
రిగ్గింగ్ చేయాలని నిన్నటి నుంచి మమ్మల్ని అందరం బెదిరిస్తారు, ఫోన్ కాల్స్ వచ్చినాయి.
ఇందాక ఆడదాకా వచ్చారు ముక్కంటి వాళ్ళ ఇంటి దాకా
ఏంది ఒక్కళ్ళ కూడా ఓటింగ్ ఈ వైసీపీ అంటే మాత్రం రే మీరు వెళ్ళిపోండిరా, మీరు ఇదే విధంగా సాయంత్రం దాకా ఇక్కడ మీడియా పెట్టండి, మా పార్టీ గెలవకపోతే అప్పుడు చూడండి, సామరస్యంగా గెలిపించుకుంటాం మేము పార్టీ తరఫున.
అని అయినట్లు అసలు చూడాలి.
అది నిన్నటి నుంచి వాళ్ళు ప్రతి ఒక్కరు ఫోన్లు ఇప్పుడు చూడండి మేడం, అదిగో అబ్బాయి చల్లా రామాంజనేయులు అని ఫీల్డ్ అసిస్టెంట్, రే నా కొడక నువ్వు ఇంట్లోంచి బయటకు వస్తే నరికేస్తామని ఆవులు కొండారెడ్డి అనే వాళ్ళు తండ్రి కొడుకులు ఇద్దరిని ఓటు వేయటానికి వస్తే పడేసి కొట్టారు వాళ్ళు.
రామాంజనేయులు వాళ్ళ ఇంటి మీద ఆ అబ్బాయి ఇంటి ఆ అమ్మాయిని కూడా అన్నారు.
అయ్యో నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి చూడండి,
రామాంజనేయుల వాళ్ళ ఆడవాళ్ళని కూడా అన్నారు, లేడీస్ని కూడా
కొంచెం చిన్నగా.
ఇదిగో చూడండి, వీపుకు కానీ తలకు కానీ ఏంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు.
అంటున్నారు వాళ్ళు. అవన్నీ అన్నీ చూడు ఎట్ట కొట్టారనుకున్న ఇద్దరు ఇద్దరు రోడ్డు మీద ఆ అబ్బాయిని అట్ట కొట్టారు ఓటు వేయటానికి వచ్చి.
ఛాలెంజ్ చేస్తున్నా, దమ్ముంటే నీతిగా ఓటింగ్ పరంగా గెలుచుకోమను, మాకే అభ్యంతరం లేదు.
పల్నాడు ఏడుకు అంతే
మార్గ పనులకు మేము పాల్పడట్లా.
అంతే.
మా ఎమ్మెల్యే గారు కూడా ఒకటే మాట అన్నాడు, మీరందరూ సామరస్యంగా ఉండండి, దేనికి పాల్పడద్దంటే మేము తగ్గించుకొని మేము మేలకుండా కూర్చొని ఉంటున్నాం. ఈరోజు ఆయనకి ఇప్పుడు ఎన్నిసార్లు అనుకున్న ఫోన్లు, ఆడవాళ్ళు ఫోన్లు, కలెక్టర్ ఫోన్ చేసినాం, డిపార్ట్మెంట్ పంపిస్తా అన్నారు.
వాళ్ళు
డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు ఏమైనా చెప్తే రెండు సార్లు వచ్చారు. వాళ్ళందరూ వాళ్ళకే సహకరిస్తారు, మాకు ఎటువంటి సమాధానం లేదు, మాకు రెస్పాండ్ కావట్లేదు, డిపార్ట్మెంట్ అసలు మాకు కావట్లేదు.
అదండి.
సాయంత్రం వరకు మీరు ఉండండి, మాది మెజార్టీ.